ఓ రైస్ మిల్ యజమాని నిర్లక్ష్యానికి మూగజీవులు మృత్యువాత పడ్డ ఘటన వేములవాడ చందుర్తిలో చోటు చేసుకుంది. మేత కోసం వచ్చిన మూగజీవులు ముక్కిన బియ్యం తిని మృతి చెందాయి. వేములవాడ మండల కేంద్రం పరిధిలోని ఒక రైస్ మిల్ యజమాని ముక్కిన బియ్యాన్ని తన పరిధిలో కాకుండా ఇతర రైతుల స్థలంలో పడేశాడు. మేతకు వెళ్లిన గొర్రెలు వాటిని తినడంతో మృత్యువాత పడ్డాయి. గమనించిన కాపరులు వెంటనే వైద్యాధికారులకు సమాచారం అందించి సకాలంలో వైద్య సేవలు అందించినప్పటికీ దాదాపు నలభై గొర్రెలు మృతి చెందినట్లు వారు తెలిపారు. బియ్యంలో రసాయనాలు కలపడం వల్లే చనిపోయాయని వైద్యాధికారులు తెలిపారు.
నా పేరు వంగ రాజమల్లయ్య తాండ్రియాల్. మేము గొర్రెలు మేపడానికి ఇక్కడికి వచ్చినాము.
ఎక్కడికి?
ఈ మూడపల్లి మూడపల్లికి వచ్చినాము.
వేములవాడ.
గొర్రెలు మేపే సమీపంలో చెట్ల మధ్యన రోడ్డు పొంటి బియ్యం పోసిండ్రు.
ఏం బియ్యం?
అవి రైస్ మిల్ బియ్యం. అవి బుక్కి చనిపోయినాయి.
ఎన్ని?
అవి ముప్పై చనిపోయినాయి.
ముప్పై ఎన్ని గొర్రెలా?
ముప్పై గొర్రెలు చనిపోయినాయి. ఒక పొడేలు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉంది.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఏం చేస్తారు మీరు గొర్రెలకు?
గొర్రెలకు సూదులు, మందులు, ఇంజక్షన్ ఇస్తున్నాం సార్.
అంటే దేనివల్ల చనిపోయినాయి అంటారు?
బియ్యం బుక్కి సార్.
మీ రోజులు వచ్చి ఇక్కడ గొర్రెలు మేపడానికి వచ్చినాం. రైస్ మిల్ల బియ్యం బుక్కినాయి
ఎన్ని చనిపోయినాయి?
పది.
అడిగిరా మరి వాళ్ళని రైస్ మిల్లు?
మళ్ళీ మా బాధ మా బాధతో మేమే ఉన్నాం సార్.
నా పేరు వంగ రాజమల్లయ్య తాండ్రియాల్. మేము గొర్రెలు మేపడానికి ఇక్కడికి వచ్చినాము.
ఎక్కడికి?
ఈ మూడపల్లి మూడపల్లికి వచ్చినాము.
వేములవాడ.
గొర్రెలు మేపే సమీపంలో చెట్ల మధ్యన రోడ్డు పొంటి బియ్యం పోసిండ్రు.